హాయ్, నమస్కారం అందరికీ. నేను మీ అఖిల. ఎంఆర్పిఎస్ ఎంఎస్పి సమాచారం కోసం ఎంఎస్పి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Do like, comment, share. Thank you so much.
July ఏడో తారీఖున ప్రతి గ్రామంలో దండోరా జెండా ఎగరవేయాలని MRPS మాదిగ మహిళా సమాఖ్య జాతీయ నాయకురాలు జేపీ లతా మాదిగ అన్నారు. ఈరోజు సిద్దిపేట జిల్లా సొంత గ్రా లతా మాదిగ సొంత గ్రామమైన నాగా సముద్రాల్లో ముప్పై సంవత్సరాల ఉద్యమ చరిత్రని ఎల్ఈడి స్క్రీన్ మీద ప్రదర్శించారు. దీనికి గ్రామస్తులంతా, మాదిగపల్లిలోని ఎంఆర్పిఎస్ మాదిగ పెద్దలంతా ఒకచోట కూడి పండగ వాతావరణంలో తిలకించారు. అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఊరిలో ఎంఆర్పిఎస్కు సహకరించిన, అలాగే కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఊరిలో దండోరా దరువేసి నా మల్లయ్యను కూడా, మల్లయ్య నుండి మొదలుకొని పారిశుద్ధ్య కార్మికులను, ఊరి పెద్ద మనుషులను ప్రతి ఒక్కరిని శాలువాతో సత్కరించారు. అలాగే నూతన కమిటీని కూడా వేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామంలోని పెద్దలు, మహిళలు అందరూ భారీ ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు జూలై ఏడున చేయవలసిన కార్యక్రమాలపై ప్రజలకు వివరించారు.
ఎట్లా సహకరించిందో ఆమె కృషి చేస్తుంది. నిజానికి ఆమెకు ఇట్లాంటి ఒక నాయకత్వం వహిస్తుంది కానీ నిర్వహణ సామర్థ్యం కొంత
కట్ చేసి కట్ చేసి
నాలుగు నిమిషాలు ఉంది.
తెలియదు.
మళ్ళీ ఇప్పుడు అన్ని సింగిల్ ఎఫ్బీలో పోస్ట్ చేయడానికి కొంచెం తీస్తాం మళ్ళీ.
ఎన్నో అనుకునేది లే, టైం లేదు. ఇట్లా ఉంటుందనే పరిస్థితి కొంచెం నిజానికి ఏదైనా పెద్ద హాల్ ఉండి ప్లాన్డ్గా ఇంత ఎందుకు మన మినిస్టర్ గారు పిలిస్తే రారా, అందరు రారా? ఒక మంచి ఒక ఫిగర్ను ఏదన్నా పాపులర్ వాళ్ళు పిలిస్తే రారా, వస్తారు. మళ్ళీ వాళ్ళకు ఖర్చు వ్యవహారం ఇది అంతేందుకు మనంతట మనం ఇట్లా నేర్చుకుంటే రేపు రేపు చాలా అదే మీకు చాలామంది తెలియదు కానీ సమావేశాలు పెట్టుకోవాలి గ్రామస్తులు జనరల్గా పెట్టుకుంటే మన గ్రామ అభివృద్ధికి కొన్ని క్వశ్చన్లు చేస్తాం. ఇట్లా కలిసి మాట్లాడడం వల్ల ఏదో సమస్య వస్తుంది, మంచి కానీ చెడు కానీ వస్తుంది. అది అలవాటు చేసుకోకుంటే కష్టం, ఎవరి వాళ్ళు పోతే గట్టే ఉంటుంది. కాబట్టి ఇది ఎవరిదో కాదు, నేను చెప్తున్నా, ఇది ఒక కుల సభ కాదు, ఇది ఒక గొప్ప ఉద్యమం, మామూలు ఉద్యమం, తెలంగాణ ఉద్యమం కంటే పెద్ద ఉద్యమం. ఒక దశలో తెలంగాణ ఉద్యమానికి దిక్సూచి దారి చూపిన ఉద్యమం ఇది, మామూలు ఉద్యమం కాదు. అన్ని కులాలను మేల్కొల్పిన ఉద్యమం ఇది. అది ఆయన పెట్టిన తర్వాత అందరూ పెట్టుకున్నారు. ఉదాహరణకు మల్లేష్ యాదవ్ కానీ అని కానీ ముఖేష్ గౌడ్ కానీ.